జనసేన శాసనసభ పక్ష నేతగా పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ శాసనసభ పక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారిని ఎంపిక చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎన్డీఏ సమావేశం జరిగింది. అటు టీడీపీ జనసేనతో పాటు బీజేపీ కూడా హాజరైంది. ఎన్డీఏ పక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ ప్రపోజ్ చేసుకుంటూ ఏకగ్రీవంగా ఎన్నుకున్న తర్వాత వాళ్ళు నెక్స్ట్ గవర్నర్ దగ్గరికి వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో అక్కడ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఒకానొక స్థితిలో ఆయన ఎమోషనల్ అయ్యారు. చంద్రబాబు చేతిలో ఇట్లా చెయ్యేసి ఈయన చాలా నలిగిపోయారని, ఇంత గొప్ప దార్శనికుడికి ఎన్నో అవమానాలు జరిగాయని, ఇంత గొప్ప దార్శనికుడు ఎన్నో ఇబ్బందులు పడ్డారు అని, చంద్రబాబు గారు చాలా ముందు చూపున్న వ్యక్తి కాబట్టే, దార్శనికుడు కాబట్టే మద్దతిస్తున్నాము అని పవన్ కళ్యాణ్ గారు అయితే చంద్రబాబు మీద ప్రశంసలు కురిపించారు. కురిపించుకుంటూనే అండ్ అక్కడే చంద్రబాబు గారు మాట్లాడిన మాటలు, పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు రెండూ కూడా అంటే డిఫరెంట్ ప్లాట్ఫామ్ మీద కనిపించే మాట్లాడినట్లు. ఈ కేసులు, ఈ దాడులు వీటి మీద చంద్రబాబు గారు మాట్లాడుతూ చట్టం తన పని తాను చేసుకుపోతుంది కొన్ని విషయాల్లో అని చెప్పి ఆ మూస డైలాగ్ ఆయన అలాగే అంటే, పవన్ కళ్యాణ్ గారు అయితే ఇప్పుడు జరుగుతున్న దాడులు, ఈ కేసులు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రజలకు మనం చాలా హామీలు ఇచ్చాం, నెరవేర్చాల్సిన బాధ్యత మన మీద ఉంది, ప్రజలు చాలా నమ్మకంతో కూటమికి అధికారం ఇచ్చారు. సో అంతేగాని వ్యక్తిగత దూషణలు, దాడులు, కక్షపూరితంగా వెళ్తాము అంటే అది కుదరదు, అసలు ఇది సమయం కాదు అలా వ్యవహరించడానికి. ఫస్ట్ ప్రజల మన మీద పెట్టిన బాధ్యతనైతే మనం నెరవేర్చాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ అంటూ ఉన్నారు. అటు టీడీపీ బ్యాచ్ ఏమో కక్షపూరితమని వాళ్ళని వదలం వీళ్ళని వదలం అని చెప్పి ఒక లిస్టు ప్రిపేర్ చేసుకుంటూ కూర్చున్నారు. చంద్రబాబు గారేమో చట్టం తన పని తను చేసుకుపోతుందన్నారు. పవన్ కళ్యాణ్ గారేమో కుదరదు, కక్ష సాధింపు అంటే ఒప్పుకోం, ఇది సమయం కాదు, ప్రజల ఆశలు నెరవేర్చాలి, ఈ ఏమంటారు వ్యక్తిగత దూషణలు కక్షపూరితాన్ని అయితే అంగీకరించమనే విధంగా ఆయన అంటూ ఉన్నారు. మరి ఎవరి మాట నిజమవుతుంది? మరి ఈ వారం రోజులు జరిగిన దానికి ఏంటి, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా, వాటి మీద కేసులు పెట్టి అరెస్టులు చేస్తారా? చూద్దాం, 2 రోజులు చాలా వాటి మీద క్లారిటీ రాబోతుంది.